సరుకు అయితే మొత్తం దించేసినాము, ఇంకా రిసీవింగ్ ఏరియాకి పట్టుకెళ్తున్నాము. ఇది పార్ట్ 2 వీడియో. వీడియో అర్థం కావాలంటే దీని ముందు పోస్ట్ చేసిన పార్ట్ 1 చూడండి. అక్కడ సుల్తాన్ ఎక్స్ప్రెస్ దించేసి ఇక్కడ లూలు దగ్గరికి వచ్చాను. ఇక్కడికి వచ్చి బండి లైన్లో పెట్టాను. మా కంపెనీ అతను లోపల ఉన్నాడు. ఇంకా అతను వస్తే సరుకు దింపేసి లోపల సెట్ చేస్తారు. ఇక్కడ ఈ మనిషి చూడా, సరుకు దింపకుండా ఇక్కడ షికారు కొడతాడు ఈడ. ఏ సరుకు దింపకుండా ఇక్కడ షికారులు కొడతాడువే?
వచ్చింది ఇప్పుడు దింపుతారులే, ఏమంత తొందర? ఏం పూసుకుంది సొక్కాకంతా?
అర్బానా. ఏమి సరుకు ఎందుకు దింపలే? ఇంకా బిల్ రాలా?
పని పాటలేక, పని పాటలేక.
మీలాంటి వాళ్ళందరూ కంపెనీలో.
ఈ ఒక్కడికే జీతం పని చేస్తున్నాం అని సార్.
సరుకు దించమని చెప్పానంట. సరుకు దించినట్టుకి అర్బాన్ తీసుకొచ్చాను. ఆ మనిషి, ఈ మనిషి, వీళ్ళిద్దరు అబ్బా కొడుకులు. సరుకు అయితే మొత్తం దించేసినాము, ఇంకా రిసీవింగ్ ఏరియాకి పట్టుకెళ్తున్నాము. రిసీవింగ్ చేస్తే వీళ్ళు లోపల పెట్టేస్తారు. సరుకు అయితే మొత్తం దింపి లోపలికి అయితే పట్టుకెళ్లారు. ఇంకా రిసీవింగ్ చేపించేసి నీర్ ఎక్స్పైరీ ఏమున్నా డ్యామేజ్ ఏమన్నా ఉంటే వాళ్ళు రిటర్న్ రాపిచ్చేసి నాకు ఇస్తారు. అవి తీసుకొని నేను కంపెనీకి వెళ్ళిపోతాను. ఇంకంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్ లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.